అందరికీ నమస్కారం అండి. నా పేరు దుర్గా శిరీష, మాది ఏలూరు ద్వారకా నగర్ అండి. నాకు ఇద్దరు బాబులండి. పెద్ద బాబు 10th చదువుతున్నాడు, చిన్న ఆయన 8th class. నాకు అమ్మఒడి పడింది. క్లాస్ మా బాబుకి ట్యాబ్ ఇచ్చాడు. ఆ ట్యాబ్ ఇచ్చిన రోజు వాడు ఆనందానికి హద్దులు లేవన్నమాట. మా జగన్మామయ్య నాకు ట్యాబ్ ఇచ్చాడని చాలా పొంగిపోయాడు.
చిన్నపిల్లలు వీళ్ళు ఓటర్లు కాదు, వీళ్ళ గురించి పట్టించుకోవాల్సిన అవసరం లేదు అన్న పరిస్థితి గతం. కానీ ఈ రోజు ఆ పిల్లల జగన్ మామ ప్రభుత్వంలో ఈ రోజు ఏం జరుగుతా ఉందో తెలుసా?
మేము అసలు ఫస్ట్ గవర్నమెంట్ స్కూల్లో జాయిన్ చేసినప్పుడు అమ్మో కాన్వెంట్లో నేను జాయిన్ చేయలేకపోతున్నాను, నేను చాలా బాధపడ్డాను. తర్వాత మా జగనన్న వచ్చిన తర్వాత ఈ స్కూల్ దానికన్నా రెట్టింపు యూనిఫామ్ కానించి, షూస్ కానించి, బెల్టులు కానించి, బుక్స్ కానించి మా జగనన్నే ఇచ్చారు.
మీ పిల్లల భవిష్యత్ కొరకు ఎంతగా మీ బిడ్డ ఆలోచన చేస్తా ఉన్నాడో ఆలోచన చేయమని చెప్పి ప్రతి అక్కకు ప్రతి చెల్లెమ్మకు తెలియజేస్తా ఉన్నా ఈ సందర్భంలో.
నా పిల్లల గురించి నేను చాలా గర్వంగా చెప్తున్నాను మా జగనన్న గురించి. మళ్ళీ మళ్ళీ కూడా మా జగనన్నే రావాలని నా ఉద్దేశం. నాకు ఇల్లు కూడా నాకు అసలు ఏం లేదండి. నా జగనన్న నాకు ఇంత ఆసరాగా ఒక అన్నయ్యగా, నిజంగా మా అన్నయ్యలాగే నాకు ఇల్లు ఇచ్చాడు. నాకు చాలా ఆనందంగా ఉంది. ఇప్పుడు ముందు కూడా మీకు కట్టిస్తామమ్మా, మీ పేరు మీద రిజిస్ట్రేషన్ చేపిస్తామని చెప్పారు.
ఈరోజు సచివాలయంలో మన ఇంటి పక్కన అన్ని నిమిషాల్లో ఫ్రీగా రిజిస్ట్రేషన్ చేయడం జరుగుతుంది.
నేనైతే నాకు జీవితంలో నాకు ఇల్లు ఉంటుందా, నేను సొంత ఇంట్లో ఉంటానని నిజంగా కలగానే అయిపోయింది అనుకున్నాను నేను. అలాంటి రోజున నాకు జగనన్న ఇల్లు ఇచ్చాడని నేను చాలా గర్వంగా చెప్పుకుంటున్నాను. నాకు చాలా సంతోషంగా ఉందండి. నా పిల్లల భవిష్యత్తు గురించి ముందు ముందు కూడా మా జగనన్నే రావాలి అని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి.